హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో సున్నిపిండి తయారు చేస్తున్నానండి. ఎప్పుడు కూడా మా పిల్లల కోసం మా అమ్మగారు సున్నిపిండి తయారు చేసి ఇచ్చేవారు. కానీ ఈసారి నేను మా అమ్మగారి దగ్గర చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ సున్నిపిండి కోసం నేను ఒక గ్లాసు పెసలు తీసుకున్నానండి. ఒక గ్లాస్ పెసలకి ఒక గ్లాసు శనగపప్పు వేసుకుంటాను నేను. ఒక గ్లాసు శనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే అర గ్లాసు బియ్యం తీసుకుంటున్నానండి. ఈ బియ్యము మనం రేషన్ బియ్యం కాకుండా ఇంట్లో రైస్ మనం వండుకునే అన్నానికి వాడతాం కదండి, ఆ బియ్యం మాత్రమే వేసుకోండి. రేషన్ బియ్యం అయితే అసలు వాడకండి, ఎందుకంటే స్కిన్కి సంబంధించి కదండి ఇది సున్నిపిండి అనేది. సో కొంచెం జాగ్రత్తగా అన్ని ఐటమ్స్ కూడా క్వాలిటీవి తీసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, అర గ్లాసు మెంతులు కూడా వేసుకుంటున్నాను నేను. ఈ మెంతులు చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి, ఎందుకంటే బాడీ మాయిశ్చరైజేషన్ కోసం మనం ఈ మెంతుల్ని వేసుకుంటాము. అలాగే ఎర్ర కందిపప్పు నేను ఒక గ్లాస్ తీసుకుంటానండి. ఒక గ్లాసు ఎర్ర కందిపప్పు, ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది కదా, సూపర్ మార్కెట్లోనే డీమార్ట్లో గట్రా ఈ ఎర్ర కందిపప్పు మనకు దొరుకుతుంది. ఈ కందిపప్పు అయితేనే సున్నిపిండికి బాగుంటుందండి. సో ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకుందాం. నేను ఈ పప్పులన్నిటినీ ఒకసారి వేయించుకుంటానండి, ఎందుకంటే ఇది ఎండాకాలం అనుకుంటే మనం వీటన్నిటిని కూడా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఇది వర్షాకాలం మూలన నేను ఒక్కసారి స్టవ్ మీద బండి పెట్టుకుని ఒక్కసారి ఒక్క టూ మినిట్స్ వేయించుకుంటాను. ఎందుకంటే ఇవన్నిటిని కూడా డ్రై చేసుకుంటే బాగా మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకుందామండి. నలుగుపిండి పిల్లలకి బాగా మనం కనీసం వీక్లీ టూ టైమ్స్ అయినా మనం పిల్లలకి అప్లై చేస్తే వాళ్ళ స్కిన్ చాలా స్మూత్గా ఉంటుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు కదా. ఓకే అండి, టూ మినిట్స్ వేయించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక గ్రైండ్ చేసుకుందాం. ఓకే అండి, వీటన్నిటిని మిక్సీలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే నేను డ్రై రోజ్ పెటల్స్ వేసుకుంటున్నాను. ఇంకా అలానే కమలా తొక్కలు వేసుకుంటున్నానండి. ఇవి కూడా ఎండిన కమలా తొక్కలు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మిక్సీ పట్టుకుందాం. ఓకే అండి, మూత తీసి చూద్దాం. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా, నలుగుపిండి రెడీ అయిపోయిందండి. అంతే, చాలా ఈజీగా మనం ఇంట్లోనే నలుగుపిండిని తయారు చేసుకోవచ్చండి. ఎవరైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా కూడా ఈ నలుగుపిండి యూస్ చేయొచ్చు. Okay friends, please subscribe. Thank you.